మనల్ని ఎవరైనా ఎప్పుడైనా మీ ఫేవరెట్ సూపర్ హీరో ఎవరు అని అడగగానే వెంటనే ఏం గుర్తొస్తుంది? మన మైండ్లో ఏ స్పైడర్ మ్యాన్ అలా ఊగుతున్నట్టో, ఐరన్ మ్యాన్ అందమైన ఆర్మర్ వేసుకుని ఆకాశంలో ఎగురుతున్నట్టో, బ్యాట్ మొబైల్ని నడుపుతూ బ్యాట్మ్యాన్ అలా స్టైల్గా దూసుకుపోతున్నట్టో, లేదా వీళ్ళందరూ కలిసి ఏదో యుద్ధం చేస్తున్నట్టు అనిపిస్తుంది. సరే, మరి కాసేపు ఈ హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అన్నీ పక్కన పెడితే మన ఒరిజినల్ సూపర్ హీరో ఎవరు అంటే, ఏదైనా బిల్డింగ్ నుండి దూకాలంటే మన సూపర్ హీరోని సాలీడు కుట్టాల్సిన పని లేదు. భారీ కాయంగా మారాలి అంటే విపరీతమైన కోపంతో ఊగిపోవాల్సిన పని లేదు. కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కూడా అవసరం లేదు. అసమానమైన బలం, దృఢమైన భక్తి, శాశ్వతమైన జ్ఞానం ఉన్న మన సూపర్ హీరో అదే మన హనుమంతుడు, the OG super hero Hanuman. ఈ పేరు మన లోపల ఒక శక్తివంతమైన అనుభూతిని కలిగిస్తుంది. ఆంజనేయ స్వామి పేరు వినగానే మన మనసులో ఉల్లాసం, పెదాలపై దరహాసం అలా చటుక్కున మెరుస్తాయి. ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. హనుమంతుడిని దగ్గరగా పరిశీలిస్తే మనకు ఇంకా ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ కానీ ఇంకో ఇన్స్పిరేషన్ కానీ అస్సలు అవసరం లేదు. హనుమ అంటేనే మానసిక శారీరక బలంతో పాటు వేగం, బుద్ధి, భక్తి, సహనం, వినయం, లౌక్యం, ధైర్యం, జ్ఞానం, సేవ, సాహసం అన్నీ మూర్తీభవించిన రూపం. మనం ఇలా హనుమంతుడి గురించి మాట్లాడుకుంటూ పోతే అది ఆయన తోకలా ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. గంటలు, రోజులు, వారాలు కూడా సరిపోవు. కాబట్టి ఆయన అద్భుత కథల్లో ఒకే ఒక్క దానిపైన దృష్టి పెడదాం. హనుమంతుడు అంజనాదేవి కేసరీల కుమారుడు, గాలిదేవుడి కుమారుడు, వాయుపుత్రుడులా కూడా పరిగణించబడతాడు. చిన్నప్పుడు ఒకరోజు ఒంటరిగా నిద్రపోతున్న ఆంజనేయుడిని ఇంటి వద్ద వదిలి పళ్ళు తీసుకురావటానికి ఆ అడవికి వెళ్తుంది అతని తల్లి. ఆకలేసి మెలకు వచ్చి ఆంజనేయుడు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపించింది. ఆ ఎర్రని బింబాన్ని చూసి అది పండుగా భ్రమించి పట్టుకొని తినడానికి ఒక్కసారి ఆకాశంపైకి ఎగిరాడు. రివ్వుమని వాయువేగం మనోవేగంతో సూర్యుడి వైపు దూసుకొస్తున్న ఆ బాలుణ్ణి దేవతలు, మునులు ఆశ్చర్యంగా చూడసాగారు. మహాశక్తివంతుడైన ఆంజనేయుడికి సూర్యుడి వల్ల వేడి తగలకుండా తండ్రి వాయుదేవుడు చుట్టూ చల్లగాలిని వీచాడు. అంత ముద్దుగా వస్తున్న పిల్లాడిని చూసి సూర్యుడు కూడా అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావటం వల్ల సూర్యుని పట్టుకోవడానికి రాహువు వేగంగా వస్తున్నాడు. అతనికి బాణంలా దూసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలాబోయాడు. ఆంజనేయుడు రాహువుకి ఇంకో రాహువులా కనబడ్డాడు. వెంటనే ఇంద్రుడి వద్దకు వెళ్ళి తాను చూసింది చెప్పాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతం ఎక్కి వజ్రాయుధం తీసుకొని రాహువుతో కలిసి వచ్చి నిరుపమాన వేగంతో వెళ్తున్న ఆంజనేయుడిని చూశాడు. వేగంగా వెళుతున్న ఆంజనేయుడికి ఐరావతం ఇంకో తెల్లని పండులా కనిపించింది. దాన్ని చప్పున అందుకోబోయాడు.
ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసిరాడు. ఆ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడి ఎడమ చెంపకు బాగా నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతం మీదకు పడిపోయాడు. వాయుదేవుడికి ఇంద్రుడు చేసిన ఈ పనికి చాలా కోపం వచ్చింది. లోకాలకు గాలి లేకుండా ఉపసంహరించాడు. సకల ప్రాణులకు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోయాయి. దేవతలందరూ వెళ్లి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవుడికి వివరించారు. బ్రహ్మ అంజనాదేవి వద్దకు అందరినీ వెంటబెట్టుకుని వచ్చాడు. హనుమంతుడి దగ్గరకు వచ్చి అతని చేతులతో బాలహనుమను ఒక్కసారి నిమరగానే అతని శరీరంపై గాయాలు మాయమై దేహం ప్రకాశవంతమైంది. ఈ బ్రహ్మస్పర్శలో మహత్తు వల్ల నిద్రలో నుండి లేచిన వాడిలా లేచాడు. వాయుదేవుడు కూడా సంతోషించి తిరిగి గాలిని లోకాలకు పంపించి ప్రాణులందరినీ రక్షించాడు. లోకంలో వ్యవస్థ మళ్లీ సక్రమంగా పనిచేయటం జరిగింది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయుడికి వరాలు ఇవ్వాల్సిందిగా కోరాడు. ఇంద్రుడు పద్మమాలికను ఇచ్చి తన వజ్రాయుధం వల్ల గాయపడ్డాడు కాబట్టి హనుమ అని పిలువబడతాడు అని చెప్పాడు. ఇంతకు హనుమంతుడు అంటే దెబ్బతిన్న దవడ కలవాడు అని అర్థం. వజ్రాయుధం వల్ల కూడా హనుమంతుడికి మరణం ఉండదని చెప్పాడు. సూర్యుడు తన తేజస్సులో 100వ వంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలు నేర్పిస్తానని మాటిచ్చాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదన్నాడు. యముడు కాలదండం హనుమంతుడినేమీ చెయ్యలేదని, మృత్యువు లేదు అని వరమిచ్చాడు. ఈ కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ అందరూ వరాలిచ్చారు. బ్రహ్మ కూడా చిరాయువునిచ్చి బ్రహ్మాస్త్రం కూడా కట్టిపడవేయలేదని, కామరూపం ధరించగలుగుతాడు అని దీవించి దేవతలందరినీ వెంటబెట్టుకుని తిరిగి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. హనుమంతుడు మహాశక్తివంతుడు, బలశాలి అయినా సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల బాగా అల్లరి చేసేవాడు. మునులందరి నారచీరలను చింపేయటం, అగ్నిహోత్రాలను ఆర్పేయటం లాంటి అల్లరి పనులు చేస్తూ అందరినీ విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుడి శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపించి, ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి శక్తి తెలిసి వస్తుంది అని శపించారు. దానివల్ల హనుమంతుడి ఆగడాలు తగ్గి అతని ధ్యాస చదువు మీదకు మళ్ళింది. ఆ తరువాత హనుమంతుడు సుగ్రీవుడికి అంతరంగికుడిగా మారడం, సీతని రావణుడు అపహరించడం, రామలక్ష్మణులు ఆంజనేయుణ్ణి కలవడం, ఆంజనేయుడు రామలక్ష్మణులను సుగ్రీవుడికి పరిచయం చేయడం, వాలి వధ, తరువాత రాముడు సీతజాడ వెతకడానికి వానర సైన్యంతో కలిసి లంకకు ప్రయాణం చేయటం అంతా మనకు తెలిసిందే. కానీ మొదట లంకను చేరడానికి 100 యోజనాల విస్తారం ఉన్న సముద్రాన్ని ఎలా దాటాలి అన్న ప్రశ్న తలెత్తింది. అక్కడున్న వానరులందరూ వారి వారి శక్తి సామర్థ్యాల గురించి చెప్పటం మొదలుపెట్టారు. హనుమ మాత్రం కామ్గా ఉండిపోయాడు. చివరకు జాంబవంతుడు హనుమంతుడే ఈ పనికి తగినవాడని, తన శక్తి తనకు తెలియదు కాబట్టి హనుమంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పాడు. ఈ ఆపద నుండి అందరినీ కాపాడడానికి హనుమంతుడికే సాధ్యం అని చెప్పాడు. గతంలో హనుమంతుడు పొందిన వరాలన్నీ వివరిస్తూ లోపల దాగున్న అతని అద్భుతమైన బలం మరియు సామర్థ్యాలను గుర్తు చేశాడు. ఈ పెప్టాక్తో హనుమాన్ తనలో ఉన్న ఇన్నర్ స్ట్రెంగ్త్ని గుర్తించాడు.
జాంబవంతుడి సహాయంతో తన బలాన్ని గుర్తించిన తర్వాత హనుమంతుడు రామాయణంలో అనేక అద్భుతమైన ఘనకార్యాలు చేశాడు. సముద్రాన్ని ఒక్క ఉదుకులో లంఘించి లంకకు చేరుకున్నాడు. లంకని అక్కడ రావణ సైన్యాన్ని ఒక్కాట ఆడించి సీతమ్మ జాడ వెనక్కు వచ్చి రాముడికి చేరవేశాడు. ఈ హనుమంతుడు తన శక్తి సామర్థ్యాలను తెలుసుకునే ఈ ఘట్టం రామాయణం ఒక హ్యాపీ ఎండింగ్కి చేరడానికి చాలా కీలకమైనది. హనుమంతుడి ఈ కథ మనల్ని మనం తక్కువ అంచనా వేసే ధోరణిని హైలైట్ చేస్తుంది. హనుమంతుడే తన శక్తి మర్చిపోయాడంటే మనమెంత? హనుమంతుడి ఈ కథ మనకు మన సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు అని, ఆత్మ సందేహం అంటే సెల్ఫ్ డౌట్కి గురి కాకుండా ఉండమని ఇంకోసారి గుర్తు చేస్తుంది. చిన్నప్పుడు హనుమంతుడి శక్తి మనల్ని చీకట్లో ఉన్న రాక్షసుల నుండి, దయ్యాల నుండి కాపాడుతుంది అని గట్టిగా నమ్మేవాళ్ళం, గుర్తుందా? నిజంగా మనిషి భయపడాల్సింది మన లోపల ఉన్న సెల్ఫ్ డౌట్ అనే రాక్షసులకు మాత్రమే. మన లోపల ఉన్న ఈ రాక్షసులు అనుకోని అతిథిలా వచ్చి మనలో లోపాలని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మనకు భయం కలిగించి మనల్ని వెనక్కు లాగుతూనే ఉంటాయి. మనం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూనే ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా మన లోపల ఉన్న ఈ అంతర్గత రాక్షసి, అదే మన సెల్ఫ్ డౌట్, ఈ పనేంటి, నీ గురించి నీకు తెలుసు కదా, అయినా నువ్వు అంత గొప్పవాడివేం కాదు, ఇప్పటి వరకు చాలా చాలా గొప్ప వాళ్ళందరూ ఈ పని చేయటానికి ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు, నువ్వు వాళ్ళకన్నా గ్రేటా, ఈ కళ నీకు చాలా పెద్దది, నీ శక్తికి మించింది అని చెప్పటం మొదలు పెట్టగానే హనుమంతుడి గద తీసుకుని గట్టిగా ఒకటిచ్చి చెప్పండి, నా పైన హనుమంతుడి ఆశీర్వాదం ఉంది, హనుమాన్ is my inspiration అని. మన లోపల ఉన్న రాక్షసులను జయించడానికి మనకు హనుమాన్ స్ఫూర్తి చాలా అవసరం. హనుమకు తన బలాన్ని గుర్తు చేసే గురువుగా జాంబవంతుడు పోషించిన పాత్ర చాలా శక్తివంతమైంది. అనువైన సందర్భంలో మన చుట్టూ ఇలా పాజిటివ్గా మనల్ని సపోర్ట్ చేసే వ్యక్తులు ఉండడం చాలా అదృష్టం. అయినా కొన్నిసార్లు వాస్తవం చెప్తున్నాము అన్న ముసుగులో మనల్ని వెనక్కు లాగడానికి ప్రయత్నించే వ్యక్తులు చాలామంది ఎదురవుతారు. హనుమంతుడి పక్కనే ఎవరైనా ఉండి, సరే నువ్వు సూర్యుడి వైపే కదా ఎగిరావు, ఈ సముద్రాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ దాటలేదు కదా, అయినా ఎప్పుడో చిన్నప్పుడు ఎగిరావు, ఇప్పుడు గుర్తుందో లేదో చాలా గ్యాప్ వచ్చింది కదా అనుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. మన చుట్టూ కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మనమేమీ చేయలేం వాళ్ళని, మనం కేవలం చెవిటి కప్పల్లా మన పని మనం చేసుకుంటూ పోవటమే, వాళ్ళ మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా. ఒకవేళ సుగ్రీవుడే హనుమంతుడి శక్తిని గుర్తించి వాలిని వధించడానికి సహాయం అడిగుండుంటే వాలివధ, రామాయణం ఇంకోలా ఉండేవేమో. కానీ మనం జాంబవంతుడిలా మారి ఇంకా హనుమంతులనైతే తయారు చేయగలమనే విషయాన్ని మర్చిపోకూడదు. మన చుట్టూ ఉన్న వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళ కలల్ని సాకారం చేయటానికి మనం కారణం అవ్వచ్చు.
హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణ మాత్రమే మనల్ని హనుమంతుడంత బలవంతుల్ని చెయ్యదు. అతని దారిలో నడవడమే మనల్ని అసాధారణంగా చేస్తుంది. భక్తి కన్నా ఆచరణ చాలా గొప్పది అని నమ్మి హనుమంతుడి గుణగణాల నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. హనుమ ధైర్యం, సాహసం ఉదాహరణలను అనుసరించడమే మనం హనుమంతుడి పైన చూసే అతిపెద్ద భక్తికి నిదర్శనం. జై హనుమాన్.